Welcome to A B P Desam. భారతదేశానికి స్వాతంత్ర్యం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున వచ్చిందన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే మనకంటే ఏడేళ్ళు ఆలస్యంగా ఓ ప్రాంతానికి స్వాతంత్ర్యం వచ్చిందన్న సంగతి మీలో ఎంతమందికి తెలుసు? అది ఎక్కడో లేదు, ఆంధ్రప్రదేశ్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పరిధిలోకి కనిపించే పుదుచ్చేరి యానంకు మనకంటే ఏడేళ్లు ఆలస్యంగా స్వాతంత్ర్యం లభించింది. ఫ్రెంచ్ పాలనలో ఉన్నటువంటి పుదుచ్చేరి యానంకు ఎందుకు ఏడేళ్లు ఆలస్యంగా స్వతంత్రం లభించింది తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది ABP Desam. వెళ్దాం రండి.
సుమారు యాభై ఐదు వేల జనాభా, ముప్పై కిలోమీటర్ల విస్తీర్ణం. కేంద్రపాలిత ప్రాంతం పుదుచ్చేరిలో ఓ భాగం yanam. ఇలాంటి ఈ ప్రాంతానికి మన దేశం కంటే ఏడేళ్లు ఆలస్యంగా స్వాతంత్రం వచ్చిందని మీకు తెలుసా? ఆ బ్యాక్ స్టోరీ తెలియాలంటే దాదాపు డెబ్బై ఏడేళ్లు వెనక్కి వెళ్ళాలి. అవి మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తొలి రోజులు. దేశమంతా స్వేచ్ఛవాయువులు. కానీ మన దేశంలో భాగంగా ఉన్న కొన్ని ప్రాంతాలు మాత్రం ఇంకా బానిస సంకెళ్లలోనే ఉన్నాయి. అలాంటి ఓ ప్రాంతమే yanam. పుదుచ్చేరిలో భాగమైన yanam గోదావరి జిల్లాలో ఓ అంతర్భాగంగా ఉంటుంది. గౌతమి నదీ తీరంలో అందంతో పాటు ఆహ్లాదాన్ని నింపే ప్రకృతి సోయగాలు కలబోసిన ప్రాంతం yanam. అలాంటి యానాంకు పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం లభించలేదు. దానికోసం వారు అక్షరాల ఏడేళ్ల పాటు వేచి చూడాల్సి వచ్చింది. పంతొమ్మిది వందల యాభై నాలుగు నవంబర్ ఒకటిన ఫ్రెంచ్ పాలన నుంచి విముక్తి కలిగింది. అంటే భారతదేశానికి స్వాతంత్రం లభించినా కూడా ఫ్రెంచ్ వారి ఆధీనంలో ఓ ఐదు ప్రాంతాలు ఉండేవి. బెంగాల్లో బ్రహ్మపుత్ర నది ఒడ్డునున్న చందన్ నాగూర్, నాగపట్నం దగ్గర ఉన్న కరైకల్, కేరళలో ఉన్న మాహే అనే ప్రాంతం, ఒకప్పుడు తూర్పుగోదావరి, ప్రస్తుతం అంబేద్కర్ కోనసీమ జిల్లా మధ్యలో కాకినాడకి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ yanam ఉండేవి. దేశవ్యాప్తంగా ఉన్న ఉద్యమ స్ఫూర్తి ఈ ప్రాంతాల్లో కూడా ఉండేది. కానీ ఈ ప్రాంతాల్లో ఏకీకృత ఉద్యమాలు సాధ్యపడలేదు. పుదుచ్చేరి అనే కేంద్రపాలిత ప్రాంతం నాలుగు రాష్ట్రాల్లో ఉండడంతో భాషాపరమైన అవరోధాలతో చాలా కాలం ఉద్యమం ముందుకు కదలని పరిస్థితులుండేవి.
ఇక మాకు ఉండేవి నాలుగే ఉన్నాయి, పాండిచేరి, కారైకల్, మాహే, yanam ఉన్నాయి. ఈ నాలుగుకి రెండు ప్రాంతాలు తమిళ ప్రాంతాలు, ఒకటి మలయాళం ప్రాంతం, ఒకటి యానంలో తెలుగు ప్రాంతం. అయినా కూడా ఫ్రెంచి స్వ భారత స్వాతంత్రం ఒక ఉద్యమం ఉండేది. మనకు ఎప్పుడు వస్తుంది స్వాతంత్రం, ఎన్నాళ్ళు ఈ ఫ్రెంచ్ వాళ్ళతో కూడా చక్కగా మన వాళ్ళు చూడు, కలెక్టర్ గారు ఉన్నారు, ఇంకోళ్ళు ఉన్నారు, తహసీల్దార్ ఉన్నాడు అని ఒక కంపారిజన్ వస్తూ ఉండేది. కానీ అంత సులువుగా ఇది జరిగేది కాదు కదా. దీనివల్ల గాంధీ గారు ఇచ్చిన సందేశం ప్రకారంగా చాలామంది చూస్తుండేవారు. సరే, మన ఢిల్లీలో అంతా పెద్దవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఫ్రెంచ్ ప్రభుత్వంతో దెబ్బలాడి మనకేదో తీసుకొస్తారు. అవలే అవ్వలేదు. ఇంకా ప్రజా ఉద్యమం రావాల్సి వచ్చింది, అనివార్యం అయిపోయింది. ఇంకా ప్రజా ఉద్యమం మెర్జర్ కాంగ్రెస్ ఆఫ్ పుదుచ్చేరి అని పెట్టారు. దానికి సెలెన్ నాయకర్ అనే ఒక member of parliament, French French పార్లమెంట్లో సభ్యుడైన ఆయన అధ్యక్షుడిగా ఉన్నాడు. వెంకట సుబ్బారెడ్డి గారు అని ఒక ఆయన, ఆయన కూడా కార్యదర్శిగా ఉన్నారు. గుబేర్ అని ఒక ఆయన ఒక ప్రముఖ పాత్ర పోషించాడు. వి సుబ్బయ్య అని మరొక ఆయన, ఆయన కమ్యూనిస్ట్ పార్టీ ఆయన, ఆయన ముఖ్యంగా బట్టల మిల్లు కార్మికులకు ఒక పెద్ద తిరుగులేని నాయకుడైన ఆయన. వీరందరితో కలిసి ఒక ఉద్యమాన్ని నిర్మించాలా అనే ఉద్యమాన్ని నిర్మించారు.
బెంగాల్లో చందన్ నగర్ ప్రజలు ఉద్యమంతో ఫ్రెంచ్ ప్రభుత్వం అక్కడ రెఫరెండం పెట్టింది. చివరకు భారత్లో కలవాలనే అక్కడి ప్రజల కోరిక నెరవేరింది. అప్పుడు ఫ్రెంచ్ ఆధీనంలో మిగిలి ఉన్న ఈ నాలుగు ప్రాంతాలు కూడా తమకు స్వాతంత్రం కావాలి అని ఉద్యమం తీవ్రతరం చేశాయి. yanam ప్రాంతానికి చెందిన దడాల రమణయ్య అనే ఆయన కృషి ఫలితంగా యానాంకు ఏడేళ్లు ఆలస్యంగానైనా స్వాతంత్రం సిద్ధించింది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో యునైటెడ్ నేషన్స్ కమిటీ yanam వచ్చి ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టి ఆ నివేదిక సమర్పించిన నేపథ్యంలో అంటే పంతొమ్మిది వందల యాభై నాలుగు నవంబర్ ఒకటిన ఫ్రెంచ్ పాలన నుంచి యానాంకు విముక్తి లభించింది. అయితే ఫ్రెంచ్ ప్రభుత్వం కొన్ని నిబంధనలు పెట్టడంతో ఈ నాలుగు ప్రాంతాలు కేంద్రపాలిత ప్రాంతాలుగా ఏర్పాటు చేసింది భారత ప్రభుత్వం.
యునైటెడ్ నేషన్లో దడాల రమణయ్య మీద ఫ్రెంచ్ ప్రభుత్వం, ఫ్రాన్స్ ప్రభుత్వం చేసిన రిపోర్ట్ ప్రకారంగా ఐదుగురు సభ్యులు వేశారండి. హోల్గన్ యాండర్సన్, ఆయన హాలండ్ దేశాన్ని నుంచి ప్రతినిధి. రోడలెఫ్ కాస్ట్రో స్పెయిన్ స్పెయిన్ దేశాన్ని నుంచి సభ్యుడండి. ఫెరాడ్ ఆఫ్ స్విట్జర్లాండ్ స్విట్జర్లాండ్ నుంచి సభ్యుడండి. చాన్ ఆఫ్ ఫిలిప్పీన్స్, క్రాబే డెన్మార్క్, వీళ్ళు ఐదుగురిని వేశారు సార్. వీళ్ళు ఐదుగురు అయితే వాళ్ళు పాండిచేరి వస్తారు. పాండిచేరి వస్తే పాండిచేరిలో ప్రజలు అప్పటికి ఉద్యమం అయితే అక్కడ అక్కడ పక్క జరుగుతున్నా తప్ప డైరెక్ట్గా యానంలో జరిగినంత ఉద్యమం అక్కడ జరగలేదు. ఈ ఇంటర్నే యునైటెడ్ నేషన్ నియమించిన కమిటీ yanam వచ్చారు. yanam వచ్చి అడ్మినిస్ట్రేటర్ ఆఫీస్లో ఒక పబ్లిక్ హీరింగ్ పిలిచారు. పబ్లిక్ హీరింగ్, ప్రజలారా మీరంతా ఫ్రెంచ్ పౌరులు కనుక మిమ్మల్ని ఎవరైనా కష్టపెడుతున్నారా, మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారా, మీ పేర్లతో సైతం చెప్తే మేము రాసుకోవడానికి వచ్చాం. ఎక్కడి నుంచి? న్యూయార్క్ నుంచి వచ్చాం, యునైటెడ్ నేషన్ ఆఫ్ ఆర్గనైజేషన్ నుంచి అని ఒక చాటింపు వేయించారు. వాళ్ళు మూడు రోజులు ఉన్నారు ఈ ఊర్లో.
అలా యానాంకు స్వాతంత్రం దక్కింది. అయినా నేటికి ఆ ఫ్రెంచ్ సంస్కృతి ఇంకా యానాంలో కనిపిస్తూనే ఉంటుంది. దాదాపు రెండు వందల మంది వరకు ఫ్రెంచ్ సంతతి ప్రజలు ఇప్పటికీ యానాంలో నివసిస్తూ ఉంటారు. ఫ్రెంచ్ ప్రభుత్వంలో జరిగే ఎన్నికల్లో ఓటు కూడా వేస్తూ ఉంటారు.
వాళ్ళకి భారత రాజ్యాంగంలో ఉన్న అన్ని హక్కులు వాళ్ళకి వర్తిస్తాయి. ఇప్పుడు ఇండియన్ ప్రభుత్వం నడిపే అన్ని స్కూల్స్లోనూ ఆ ఫ్రెంచ్ పిల్లలకు కూడా సీట్లు ఇస్తారు. భారత ప్రభుత్వం పెట్టే రైళ్ళలో, భారత ప్రభుత్వం ఇచ్చే విమానాల్లో, భారత ప్రభుత్వం ఇచ్చే మెట్రోలో వీళ్ళు ఫ్రెంచ్ పౌరుషు అన్నంత మాత్రాన వాళ్ళు ఎటువంటి నిరోధం ఉండదు. భారత ప్రభు రాజ్యాంగం ఇచ్చిన సర్వ హక్కులు ఇస్తారు. ఒకే హక్కు ఇవ్వరు, అది ఓటు హక్కు మాత్రమే ఇవ్వరు. భారత ఎన్నికల్లో వారికి ఓటు ఎక్క ఓటు ఇవ్వరు,
చేయడానికి కానీ పోటీ చేయడానికి కానీ ఓటు వేయడానికి లేదు.
దేనికి ఓటు ఇవ్వరు. భారత రాజకీయాల్లో వాళ్ళు పాల్గొనడానికి అర్హత కాదు.
అలా ఎంతమంది ఉన్నారు సార్ ఇక్కడ?
ఓ రెండు వందలు రెండు వందల యాభై మంది ఉన్నారు. వాళ్ళు ఫ్రెంచ్ పార్లమెంటుకి జరిగే ఎలక్షన్కి ఓట్లు వేస్తారు.
ఇక్కడి నుంచి వెళ్ళి ఇక్కడే జరుగుతుందా?
ఇక్కడ ఇక పూర్వం అయితే మాకు ఇక్కడ బాక్స్ ఉండేది, ఇక్కడ వేసేవారు. ఇప్పుడు మా యానం వాళ్ళందరూ వెళ్ళి పాండిచేరిలో ఓటేస్తారు. మొన్ననే ఓట్లు వేశారు, మొన్ననే ఏదో ఓటేశారు. చాలామంది పాండిచేరిలో మా yanam వాళ్ళంతా ప్యారిస్లో ఉన్నారు. వాళ్ళు తెల్లారేటప్పటికి మా yanamలో వర్షం వచ్చిందా, వాన వచ్చిందా, వరద వచ్చిందా ఇవన్నీ తెలుసుకుంటుంటారు. నేటివ్ ప్లేస్ కదా. అప్పుడు రెండు సంవత్సరాలకు ఒకసారి ఇక్కడికి వస్తుంటుంటారు. అన్నయ్య బాగున్నావా, తమ్ముడు బాగున్నావా అని మాట్లాడుకుంటుంటారు.